హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వినాయక చవితి స్పెషల్ రెసిపీస్ అండి, ప్రసాదాలు. ఒకే పిండితో 4 రకాల షేప్స్ వచ్చేలా ప్రసాదాలు అయితే చేసుకోవచ్చు. మరి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దానిలోనికి 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి అయితే వేస్తున్నాను. ఈ కొబ్బరి వేసిన తర్వాత మీరు కావాలంటే 2 స్పూన్ల వరకు పచ్చెనపప్పు అయితే తీసుకుని ఒక గంట ముందుగా నానబెట్టుకుని అయితే వేసుకోండి. ఈ కొబ్బరి తురుమునైతే లైట్గా ఫ్రై చేయండి, మరి ఎక్కువగా ఫ్రై చేయవలసిన అవసరం లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు బెల్లం అయితే వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు కప్పు వరకు వాటర్ అయితే పోసుకోవాలి. ఫ్లేమ్ లో టు మీడియంలో అయితే పెట్టుకుని బెల్లాన్ని అయితే కరిగించండి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడంత సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఈ బెల్లం వాటర్ కింద అయితే కరిగిన తర్వాత చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి పొడి బియ్యం పిండి అయితే ఒక కప్పు వరకు వేస్తున్నాను. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండి అయితే వేసాను. పొడి బియ్యం పిండి వేసిన తర్వాత ఫ్లేమ్ లోలో అయితే పెట్టేయండి. పెట్టేసి గరిటతో ఇలా ఎక్కడ ఉండలనేవి లేకోకుండా కలుపుతూ అయితే ఉండండి. ఇలా కలుపుతూ ఉండగానే పిండి అయితే గట్టిపడుతుందండి. ఇలా ఈ విధంగా గట్టిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన మూత అయితే పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు చల్లారనివ్వండి. 5 నిమిషాల తర్వాత అయితే చూద్దాం. ఇప్పుడైతే చల్లారిపోయిందండి ఇదైతే. ఇప్పుడు చేత్తో ఒక 2 నిమిషాల పాటు బాగా కలపండి. చూడండి, ఇలా కలుపుతూ ముద్దలా అయితే చేసేయండి. ఇలా పిండి అయితే ఇలా సాఫ్ట్గా అయితే ఉండాలి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అయితే రాసుకుని 4 రకాల షేప్స్ వచ్చేలా అయితే చేద్దాం. ముందుగా కొద్దిగా పిండి అయితే తీసుకుని రౌండ్ బాల్ అయితే చేసుకుని అరచేతి మీద పెట్టుకుని ఇలా ఏళ్లతో ప్రెస్ చేస్తూ ఆపంలా అయితే చేసుకోండి. ఇదొక షేప్ అండి. ఇలా ఆపాలు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ మరో షేప్ అయితే చూద్దాం. ఉండ్రాళ్ళు అయితే చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న పిండి ముద్దలను అయితే తీసుకుని రౌండ్ బాల్ అయితే చేసేసుకోండి. వీటిని కూడా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ ఉండ్రాళ్ళు ఇలా చేసేసిన తర్వాత మరొక షేప్ అయితే చూద్దాం. ఇప్పుడు కొద్దిగా పిండి అయితే తీసుకుని ఇలా ఏళ్లతో ప్రెస్ చేయండి. కుడుములండి ఇవి. ఇదొక షేపు. ఇలా ఏళ్లతో నొక్కితే సరిపోతుందండి. ఈ షేప్ వచ్చేస్తుంది. ఏమీ కష్టపడవలసిన అవసరం లేదు. మరొకసారి అయితే చూపిస్తాను. ఇలా కొద్దిగా పిండి అయితే తీసుకుని ఈ విధంగా వేళ్లతో అయితే ప్రెస్ చేయాలి. ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ షేపును కూడా. ఇప్పుడు మొదటి షేప్ అయితే చూపిస్తాను. కొద్దిగా పిండి అయితే తీసుకుని బాల్ కింద అయితే చేసేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకుని పైన కొద్దిగా మొదటి షేప్ వచ్చేలా అయితే చేయండి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి.
ఇలా పైన ప్రెస్ చేసిన తర్వాత కింద పాటు రౌండ్గా వచ్చేలాగైతే చూసుకోండి. ఇలా చేతుల మధ్య పెట్టి రౌండ్గా అయితే చేయాలి. చేసిన తర్వాత నైఫ్ అయితే తీసుకుని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా అయితే పై పైన కట్ చేయండి. ఇలా చుట్టూరు కట్ చేస్తే మంచి డిజైన్తో షేప్ మంచిగా కనిపిస్తుందండి. ఈ విధంగా మొదకల్ని ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇలా ఒకే పిండితో రకరకాల షేపులు వచ్చేలా అయితే చేసుకోవచ్చండి ప్రసాదాలని. ఈ విధంగా వినాయకునికి ఇష్టమైన ప్రసాదాలు అయితే చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, శ్రమ అనేది అస్సలు అనిపించదు ఇలా చేసినట్లయితే. ఈ పిండి అంతటిని ఇలా షేపులు చేసేసిన తర్వాత వీటిని ఆవిరైతే పట్టించాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్ర అయితే పెట్టండి. దానిలోకి 2 గ్లాసుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత హై ఫ్లేమ్లో మరగనివ్వండి వాటర్ని అయితే. ఇలా మరుగుతూ ఉండగా ఇందులోకి ఇడ్లీ ప్లేట్ అయితే పెట్టండి. ఆ ప్లేట్లోకి ఆపాలు కుడుములు అయితే వేస్తున్నాను. దానిపైన ఇంకో ప్లేట్ అయితే పెట్టి ఉండ్రాళ్ళు మొదకలు అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత మూత పెట్టేసి కనీసం 15 నిమిషాల పాటైనా మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించాలి. అప్పుడే ఇవి ఆవిరి పట్టి చక్కగా ఉడుకుతాయండి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను మీకు. మూత అయితే తీసి చూడండి, చాలా బాగా అయితే ఉడికాయి ఇవి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఈ విధంగా ఎక్కువ శ్రమ లేకోకుండా వినాయకునికి 4 రకాల షేప్స్ వచ్చే ప్రసాదాలను ఒకే పిండితో అయితే తయారు చేసుకోవచ్చు. ఇంకొన్ని వినాయకుని ప్రసాదాలు అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయి, చూడని వారైతే చూసేయండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని మన Akhil Home style cooking అయితే మరెన్నో ఈజీ రెసిపీస్ని అయితే చూసేయండి.